నా పేరు మేచిరిచినాడు. జర్రాపల్లి గ్రామం, పాలపేట మండలము. ఒక ఎకరా టమాటా చెట్లు వేసినాను. బాగా పంట వచ్చింది. MSK వేసినాము, బాగా పంట వచ్చింది. పూత పిండి బాగా నిలిచింది, కాయ బాగా కట్టింది, బాగా పట్టినది. పూత బాగా నిలిచింది, బాగా నిలిచినది పూత. చూస్తున్నారు మీరు, బాగా చూస్తున్నారు. పూత బాగా నిలిచింది MSK వేసినప్పుడంటే. ముందు.
కాయలు కూడా మీరు చూస్తున్నారు ఏ విధంగా సైజులు వచ్చినాయని. కింద చూడండి మీరు, ఈ విధంగా చూడండి.